హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు గౌరవ్ విరచిత అంశంగా ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన శతవసంత కీర్తిశేషుడు జనహృదయరాజు పి.వి.జి రాజు వారి జీవిత విశేషాలను ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. శతవసంత కీర్తిశేషుడు జనహృదయరాజు పి.వి.జి రాజు, ఇక వినండి. జనహృదయాధీశుడు. I see no sense in the children being separated from their countrymen and in their having no manner of education in their language. It is not a barbaric country. It has schools and colleges, some of which are as good as the best of them in England. ఇది తొంభై ఏళ్ల క్రితం సంగతి. విజయనగర సంస్థాన అధిపతి మహారాజా అలక్నారాయణ్ జమీందారీ వ్యవహారాలను నిర్వహించడంలో అసమర్థులని, కాబట్టి ఆయన్ని జమీందారుగా తప్పించి వారి పిల్లల్ని ఇంగ్లండులోని యూనివర్సిటీకి పంపించాలని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం నిర్ణయించింది. దానిని న్యాయస్థానంలో సవాలు చేస్తూ మహారాజా అలక్ నారాయణ్ తన పిల్లల్ని ఈ దేశంలోనే ఎందుకు ఉంచాలో చెబుతూ న్యాయమూర్తి ఎదుట స్వయంగా చేసిన వాదనే ఆ మాటలు నేను వినిపించినవి. పిల్లల్ని స్వదేశస్తుల నుండి స్వభాష నుంచి వేరు చేయటం అర్ధరహితం అంటూ భారతదేశం ఏమీ అనాగరిక దేశం కాదు, ఆ మాటకొస్తే మీ ఇంగ్లండ్తో పోటీ పడగల విద్యా సంస్థలు ఇక్కడ ఉన్నాయి అన్నారు అలక్ నారాయణ్. ఇంకా స్వాతంత్రం రాని కాలంలో రెండు సొంత విమానాలు, వాటి కోసం విమానాశ్రయం, అంతులేని ఆస్తిపాస్తులు, ప్రపంచవ్యాప్తంగా పలుకుబడి హోదా ఉన్న ఒక యువరాజు ఆయన నోటి వెంట న్యాయస్థానంలో వచ్చిన మాటలు అవి.
ఇక న్యాయమూర్తి సంస్థానానికి అనుకూలంగా తీర్పు ఇవ్వక తప్పలేదు. ఆ ఒక్క తీర్పే విజయనగర సంస్థానానికి చెందిన ఆఖరి మహారాజుగా పూసపాటి విజయరామ గజపతి రాజు పి.వి.జి రాజు వారిని ఈ దేశపు విలక్షణ దార్శనికుడిగా మలచగలిగింది. చిట్ట చివరి విజయనగర సంస్థానాధిపతి పి.వి.జి రాజు గురించి గత ఏడాది ఏప్రిల్లో the last Maharaja of Vizianagaram అనే విలువైన గ్రంథం ప్రచురితమైంది. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అన్న గురజాడ అప్పారావు వాక్యాలతో ఆ గ్రంథం ప్రారంభమవుతుంది. అశోక్ గజపతిరాజు ముందు మాటతో ఎనభై పైబడ్డ అరుదైన ఫోటోలు ఛాయాచిత్రాలతో కలిసి చదివించే చారిత్రక కథనం అది. విజయనగర పూసపాటి సంస్థానం దేశంలోనే విస్తృతమైన సామాజిక, ఆర్థిక, రాజకీయ చైతన్యం కలిగిన కుటుంబం. స్వాతంత్రానికి పూర్వం స్పష్టమైన బ్రిటిష్ వ్యతిరేక వైఖరితో ఎన్నికల్లో పోటీ చేసి ఏకంగా యాభై ఆరు వేల మెజార్టీ సాధించిన ఘనత ఈ సంస్థానానిది. సర్వేపల్లి రాధాకృష్ణ మొదలుకొని సర్ సివి రామన్ వరకు, మహాజ్ఞాని మ్యాక్స్ ముల్లర్ నుంచి మహావైజ్ఞానికుడు ఐన్స్టీన్ వరకు ఈ సంస్థానం గురించి తలవని కలవని ప్రజాపక్ష బుద్ధిజీవులు లేరు. జస్టిస్ పార్టీ నుంచి కాంగ్రెస్, కమ్యూనిస్టు, సోషలిస్ట్, ఇతరేతర అన్ని రాజకీయ పార్టీలు వాటి సిద్ధాంతాలతో లోతైన అవగాహన కలిగిన ఈ రాజకుటుంబం విజయనగర పూసపాటి సంస్థానం. దక్షిణాది బెనారస్గా పేరుగాంచిన విజయనగరంలో విజయనగర కోట కోసం స్థలం చూపించిన వ్యక్తి ఒక సూఫీ సాధువు హజరత్ సయ్యద్ దన్కేశా వలీ బాబా. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ రాజకుటుంబానికి సంబంధించిన నిర్మాణానికి ఒక ముస్లిం సూఫీ సాధువు మార్గదర్శకుడు కావటం అరుదైన విషయం. నాటి బలీయమైన మత సామరస్యానికి ఇది ప్రతీక. ఇప్పటికీ కోట వద్ద ఆయన దర్గా ఉంది. పి.వి.జి రాజుగారిది విశ్వజనీన మతం. అందుకే ప్రజలు అందరి కోసం కోటలో ఒక మ్యాసోనిక్ అనాథాలయం దాన్ని కూడా నిర్మించారు.
బుర్రకథ పితామహుడు ఆదిభట్ల నారాయణదాసు గారి నుంచి ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ అధినేత అయ్యగారి సాంబశివరావు ఏఎస్ రావు గారు వారి వరకు రాజావారి ఉదారత్వంతో వికసించిన కుసుమాలు చాలానే ఉన్నాయి. ఇక ఆయన చేసిన విద్యా సాంస్కృతిక సేవా కార్యక్రమాల వివరాలు, దాన ధర్మాలు చిట్టా విప్పితే అది మరో మహాగ్రంథం అవుతుంది. రాణి ఎలిజబెత్, ఫిలిప్ యువరాజు అలాంటి వారు ఎందరో ప్రముఖులు విజయనగర సంస్థానం ఆతిథ్యం పొందారు. ఒకసారి జపాన్లో జరిగిన ఏదో కార్యక్రమానికి వెళ్ళిన షెహనాయి విద్వాంసుడు బిస్మిల్లా ఖాన్ను విజయనగరం నుంచి అక్కడికి వెళ్ళిన ఒక ప్రముఖుడు పలకరించగా, దాదాపు రెండు దశాబ్దాల తర్వాత కూడా ఆ సంస్థానంలోని ఆతిథ్యాన్ని తలుచుకుని మురిసిపోయాడట. పి.వి.జి రాజు చివరి వరకు ప్రజానేతగానే వెలిగారు. పార్టీలతో సంబంధం లేకుండా సగటు మనిషి పక్షానే నిలిచారు. అట్టడుగు వర్గాల కోసం చేయగలిగినంత నిష్కామ కర్మగా చేశారు. విద్యార్థి దశలో కాలిఫోర్నియాలోని ఒక రెస్టారెంట్లో కూడా కొంతకాలం పనిచేయటం ఒక యువరాజు జీవితంలో ఊహించలేం. జయప్రకాష్ నారాయణ్, రామ్ మనోహర్ లోహియా వంటి సోషలిస్టు నాయకులతో పి.వి.జి రాజు గారికి ఉన్న అనుబంధం అసాధారణమైంది. సమానతను క్రియాశీలకంగా పాటించిన రాజవంశీయులు, జమీందారులు అరుదు. సోషలిస్ట్ పార్టీ సమావేశాలు జరిగినప్పుడు చోటామోటా నాయకులు సైతం ఖరీదైన హోటళ్లలో గదుల్లో, హోటల్ గదులలో ఉండేవారు. కానీ పి.వి.జి రాజు మాత్రం పార్టీ ఆఫీసులో నేల మీద ఒక చాప పరుచుకొని హాయిగా నిద్రపోయేవారట. ఇలాంటి నమ్మశక్యం కాని ఘటనలు రాజుగారి జీవితంలో అనేకం. ఆయన డైరీల ఆధారంగా రూపొందించిన ఈ గ్రంథం ఒక మంచి ప్రయత్నం. స్వయంగా ఆయనే స్వీయ చరిత్ర రాసి ఉంటే ఇంకెంత గొప్పగా ఉండేదో అనే ఆశ మాత్రం పాఠకుడికి కలుగుతుంది. నూటొక్క సంవత్సరాల క్రితం జన్మించిన ఆయన ముప్పై ఏళ్ల క్రితం కన్నుమూశారు. ఉన్నత విద్యావంతుడు, మేధావి, విస్తృత యాత్రికుడు, స్వతంత్ర ఆలోచనాశీలి, స్వేచ్ఛాప్రియుడు, సంఘ సంస్కర్త, అన్నిటికీ మించి అసంఖ్యాక ప్రజల ఆకాంక్షలకు నిలువెత్తు రూపంగా తిరుగాడిన పి.వి.జి రాజు ఆయన మరణవార్త విని సుమారు రెండు లక్షల మంది ప్రజానీకం స్వచ్ఛందంగా సుదూర ప్రాంతాల నుండి తరలివచ్చారంటే ప్రజల హృదయాల్లో ఆయనకు ఉన్న విశిష్ట స్థానం అర్థమవుతుంది. రాజ్యాలేలే రాజులు అనేక మంది ఉండవచ్చు, కానీ జనహృదయాల్లో నిలిచే రాజులు అరుదుగా మాత్రమే ఉంటారు. అందులో పి.వి.జి రాజుగారు ఒక్కరు.
అని అంటూ గౌరవ్ వారు విరచించి అందజేసినటువంటి శతవసంత కీర్తిశేషుడు జనహృదయరాజు పి.వి.జి.రాజు వారి స్మృతిగా ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు జనహృదయాధీశుడు పి.వి.జి.రాజు అని అంటూ వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.